బాస్ సీజన్ ఎయిట్ ఇవాళ మార్నింగ్ లేసిన కాడి నుంచి బిగ్ బాస్ సైడ్ నుంచి ఏ టాస్క్ కూడా పెట్టలేదు. దాంతో హౌస్ మేట్స్ అందరూ కూడా కొంచెం లేజీగా అయితే కనిపిస్తారు. అండ్ అలాగే నిన్న జరిగిన నామినేషన్స్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫ్టర్ బిగ్ బాస్ వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి అవినాష్ అండ్ అలాగే రోహిణి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆసక్తిగా వింటూ ఉంటారు. అప్పుడే ఎంటర్ అవ్వడం జరుగుతుంది అఖిల్ అండ్ అలాగే హారిక. వీళ్ళ సైడ్ నుంచి ఏం చెప్తారు అంటే, మేము వన్ వీక్ పాటు హౌస్లోనే ఉంటాము. సో మా సైడ్ నుంచి కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేస్తాము. దాంట్లో విన్ అయిన వాళ్ళకి టికెట్ టు ఫినాలి వస్తుంది. అండ్ అలాగే మా దగ్గర ఒక బ్లాక్ కార్డ్ కూడా ఉంటుంది, అది ఇచ్చినట్లయితే మీరు గేమ్స్ అయితే ఆడలేరు అని అయితే చెప్తారు. దాంతో హౌస్ మేట్స్ అందరూ కూడా షాక్ అయ్యి ఏంటిది కొత్త కొత్తగా ఉంటుంది ఈసారి బిగ్ బాస్ అని చెప్పి అయితే ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అండ్ మిగతా హౌస్ మేట్స్ అందరికీ కూడా బిగ్ బాస్ నుంచి అయితే అనౌన్స్ చేస్తారు, మీరందరూ కూడా వాళ్ళని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది, ఇంప్రెస్ చేసినట్లయితేనే వాళ్ళ సైడ్ నుంచి కొంతమందిని అయితే చూస్ చేసుకొని గేమ్స్ అయితే పెడతారు అని అయితే చెప్తారు. దాంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఎవరిని ఎలా ఇంప్రెస్ చేయాలి ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ అలాగే అఖిల్ మాత్రం చెప్తారు రోహిణికి, నువ్వు సూపర్గా ఆడుతున్నావు రోహిణి, ఆడపులి లెక్క అని అయితే కాంప్లిమెంట్ ఇవ్వడం జరుగుతుంది.